భారతీయ జనతా పార్టీ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది ఆంధ్రప్రదేశ్లో. చాప కింద నీరులా తన బలాన్ని పెంచుకుంటోంది, తన స్థాయిని పెంచుకుంటోంది. మరొక వ్యక్తి మీద లేదంటే మరొక పార్టీ మీద డిసైడ్ అవ్వకుండా తనకి తాను ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎలా రాణించాలి అనే దానికి సంబంధించి బాటలు వేసుకుంటుంది. ఈ నేపథ్యంలోనే వైసీపీని టార్గెట్ చేస్తుందట. వైసీపీలో కీలక నాయకుల్ని తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తుంది. వైపీలో వైసీపీలో ఉన్న వాళ్ళు, వైసీపీలో Jagan నిర్ణయాలు నచ్చని వాళ్ళు, వైసీపీ గుడ్ బై చెప్తున్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి బీజేపీ షెల్టర్ ఇవ్వడానికి రెడీగా ఉంది అనేది ఇప్పటికే కొంతమంది భారతీయ జనతా పార్టీలో ఉన్న కీలక నేతలతో వైసీపీలో కొంతమంది సీనియర్ నాయకులు టచ్లో ఉన్నారు అనే ప్రచారం జరుగుతోంది. అంటే భారతీయ జనతా పార్టీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుందన్న నిదర్శనం ఏంటి అంటే, ప్రస్తుతం ఎలాగా కూటమిలో ఉన్నారు, టీడీపీ Janasena నుంచి ఎలాగా ఇటు రారు. ఇక బీజేపీలో ఎవరినైనా చేర్చుకోవాలంటే ఎవరికి గేలం వేయాలి, ఎవరిని టార్గెట్ చేయాలి? వైసీపీకే. ఇప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళు చాలామంది టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళు, టీడీపీ నుంచి వైసీపీ వెళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళు మళ్ళీ టీడీపీలోకి వెళ్ళడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఆల్టర్నేటివ్ సోర్స్గా కనిపిస్తుంది ఇప్పుడు భారతీయ జనతా పార్టీ. ఇప్పటికే తెలంగాణలో క్రమక్రమంగా పుంజుకుంటోంది, తెలంగాణలో జోరు పెరిగింది. ఎక్కడో వెనక బెంచ్లో ఉన్న అనుకున్న భారతీయ జనతా పార్టీ ఇప్పుడు one two three four five పొజిషన్లోకి వచ్చేసింది దాదాపుగా. మొన్న కూడా మూడు ఎమ్మెల్సీల్లో రెండు ఎమ్మెల్సీలు భారతీయ జనతా పార్టీ గెలుచుకోవడం, అలాగే అంతకుముందు ఇప్పటికీ కూడా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా పైచేయి సాధించడం, వీటన్నిటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ మెల్లగా పావులు కదుపుతోంది. తన స్టాండ్ ఏంటి అని చూపించబోతోంది. అలాగే ఇండివిజువల్గా రంగంలోకి దిగడానికి కూడా సర్వం సిద్ధం చేసుకుంటోంది అనే ప్రచారం అయితే జోరుగా సాగుతుంది.